నమస్తే, welcome to LCN news.
Tirupati జిల్లా గూడూరు పట్టణంలోని సెయింట్ పీటర్ పాల్ చర్చి నందు పాస్టర్ గా పనిచేస్తున్న మనోజ్ కుమార్ పై జరిగిన దాడిని ఖండిస్తూ గూడూరు నియోజకవర్గం Kammavaripalem Logos Lutheran church pastor reverend Sarath Chandra, secretary Nakka Naveen కుమార్లు media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ రివరెండ్ శరత్ చంద్ర మాట్లాడుతూ దైవ సేవకు అంకితమైన వారిపై దాడి చేయడం సాక్షాత్తు దేవుని పట్ల పాపము చేయడమేనని అన్నారు. పాస్టర్ మనోజ్ కుమార్ పై ఇప్పటికీ 2 మార్లు దాడి చేయడం, మరలా ఈ రోజు ఉదయం ఆయనపై దాడి చేయడంతో గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ఆయన గుండె 3 వాల్స్ బ్లాక్ అయినవని అత్యవసర చికిత్స నిమిత్తం నెల్లూరుకు తరలించినట్టు తెలిపారు. పాస్టర్ మనోజ్ కుమార్ కు ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని చేకూర్చాలని సంఘస్థులతో ప్రత్యేక ప్రార్థనలు జరుపుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో బైబిల్ టీచర్లు సుమా, మౌనిక, సన్నీ, సైమన్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
మరి Gudur parish Peter Paul Lutheran church నందు తిరిగి మళ్ళీ కొందరు వ్యక్తులు పాస్టర్ గారిని మీద దాడి చేయడం జరిగింది. పాస్టర్ గారికి హార్ట్ అటాక్ రావడం జరిగింది. ఆయనకి 4 వాల్స్ బ్లాక్ అయిపోయినాయి. ఆయన పరిస్థితి చాలా విషమంగా ఉంది. కారణం ఒకటే, కొంతమంది వ్యక్తులు ఆయన మీద దాడి చేశారు, అవమానించారు, ఆయన్ని ఇబ్బంది కలిగించారు. కాబట్టి ఆయనకి అనారోగ్యం కారణం కలిగించారు. ఆయనకి ఆ యొక్క పరిస్థితి కొంతమంది వ్యక్తులు తీసుకొచ్చారు. ఇది ఎంత మాత్రం కూడా మరి సంఘాలు క్రైస్తవులు కానీ, క్రైస్తవ విశ్వాసులు కానీ, ఎస్ఏఎల్సి సంఘ కాపరులు, ఎస్ఏఎల్సి సంఘ విశ్వాసులు చాలా చాలా తీవ్రంగా ఈ సంఘటన మేము ఖండిస్తున్నాము. ఒక పాస్టర్ గారిని అన్యాయంగా అలా బాధ పెట్టడం, అన్యాయంగా ఆయనకి హార్ట్ అటాక్ తెప్పించడం, అన్యాయంగా అంత ఇబ్బంది పెట్టడం అనేది అది వారి కుటుంబాలకు మంచిది కాదు. ఆ దాడి చేసినటువంటి వ్యక్తులు, దైవ సేవకుల మీద దాడి చేస్తున్న వ్యక్తులు గ్రహించాలి. మరి దేవుని కోపానికి మీరు పాత్రలు అవుతున్నారు, దేవుని వ్యక్తులు మీరు పాత్రలు అవుతున్నారు. కాబట్టి ఆయన మొత్తితే చాలా భయంకరంగా ఉంటుంది, భయంకర పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి మారు మనసు పొందుకోండి. ఇలాంటి దుశ్చర్యలు, ఇలాంటి సంఘటనలు జరగడం అనేది మన క్రైస్తవ సంఘాలకు మంచిది కాదు, సమాజానికి కూడా మంచిది కాదు. సంఘాలకే చెడ్డ పేరు వస్తుంది. దేవునికి అవమానం తెప్పిస్తున్నారు మీరు, దేవుని నామాన్ని అవహేళన చేస్తున్నారు మీరు అన్యుల మధ్య. కాబట్టి అందరూ ఐక్యంగా సంతోషంతో దేవుని ఆరాధించే స్థలంలో ఈ గలిబిలి, ఈ గొడవలు, మరి యొక్క వేర్పాటుతనాలు, ఈ యొక్క పాస్టర్ గారిని ఇబ్బంది పెట్టడం కానీ ఇవన్నీ కూడా జరగడం అనేది ఎంత మాత్రం కూడా దేవుని చిత్తం కాదు. ఇది అపవాది మరి ప్రేరేపణతో మీరు చేస్తున్నారు. మీరు లోకస్తులాగా మీరు ప్రవర్తిస్తున్నారు. మీరు దయచేసి మీరు హెచ్చరిస్తున్నాము, లోగోస్ లూథరన్ చర్చ్ తరపున మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరిగినట్లయితే తీవ్రంగా మేము కూడా మా యొక్క వాయిస్ వినిపిస్తాము. మరి ఇక్కడ మా సంఘం అంతా కూడా ఐక్యంగా పాస్టర్ గారిని, దాడి చేయబడిన పాస్టర్ గారిని, రెవరెండ్ ఎంజే మనోజ్ గారిని మేము వారి కోసం మేము ప్రార్థిస్తాము. ఆయన కోసం మేము ఒక కూడికను ఏర్పాటు చేసుకొని మేము ఆయన నిమిత్తము ప్రార్థన చేస్తాం. స్త్రీల సమాజం వారు ప్రార్థన చేస్తారు, చిన్న బిడ్డలు కూడా ప్రార్థన చేస్తారు, యవనస్తులు ప్రార్థన చేస్తారు, ప్రతి వయస్కులు ప్రార్థన చేస్తారు. మరి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా సంఘస్థులు, సంఘ విశ్వాసులు జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి అందరం కూడా మనం ప్రేమించుకుందాం, అందరం ఐక్యంగా ఉందాం, ఒకరితో ఒకరు సమాధాన పడదాం, ఒకరినొకరు గౌరవించుకుందాం, ఒకరినొకరు యోగులుగా ఎంచుకుందాం, అందరూ కలిసికట్టుగా దేవుని రాజ్యం కోసం ప్రాకులాడదాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తించుకోవాలని, మరి తిరిగి మళ్ళీ అలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు జాగ్రత్తలు తీసుకోవాలని మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. Thank you.
దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు, కృతజ్ఞతా వందనము తెలియజేస్తున్నాను. మరి ఉదయకాలమున ఈ లోగోస్ లూథరన్ సంఘములో ఈ మీడియా సమావేశము ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత నెల 21వ తేదీన Saint Paul Peter Lutheran Church Gudur నందు సంఘ కాపరిగా పనిచేస్తున్నటువంటి రెవరెండ్ ఎంజే మనోజ్ కుమార్ గారి మీద సంఘస్థులు కొందరు దాడికి పాల్పడ్డ విషయమై మరి ఉదయకాలమున మా సంఘపక్షముగా మేము సంఘీభావం తెలియచేటకు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. మరి క్రైస్తవులందరూ తలదించుకునే విధముగా మరి నానాటికి క్రైస్తవ జీవితము ఎటు దిగజారిపోతుందనే విధముగా పరిస్థితులు తలెత్తుతూ ఉంటున్నాయి. కాబట్టి క్రైస్తవులందరూ మేల్కొని మరి ఇటువంటి దాడులు కానీ మరి పాస్టర్స్ పైన మరి చర్చిల మీద ఎటువంటి దాడులు జరగకుండా మరి మున్ముందు ఇలాంటి చర్యలు కూడా ఏవి కూడా మరలా పునరావృతం కాకుండా కూడా మరి మీడియా పక్షంగా మరి మీడియా వారిని మేము కోరుతూ ఉంటున్నాం. ఇలాంటి చర్యలు మరలా మరలా జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని మేము మా సంఘ పక్షంగా విజ్ఞాపన చేస్తూ మరి ఆ చర్యను మేము ఖండిస్తూ కూడా పాస్టర్ గారికి సంఘీభావం తెలియచేస్తూ వారి కుటుంబానికి సంఘీభావం తెలియచేస్తూ మరి పాస్టర్ గారు దైవ సేవకుడిని మనము ముట్టకూడదు. ఎందుకనంటే వారు దేవుని చేత అభిషేకించబడిన వారు కాబట్టి మరి వారు ఎంతో ప్రజలకు సేవ చేస్తున్నారు. వారిని మనము ఈ విధంగా సంఘాలకి వచ్చినప్పుడు వారి మీద దాడి చేయడము ఎంతో దుర్మార్గమైన చర్య కాబట్టి దాన్ని ఖండిస్తూ మరి ఈ మీడియా పక్షముగా ఒకటే మీడియా వారిని విజ్ఞప్తి చేస్తూ ఉంటున్నాం. మరలా మరలా ఇటువంటి చర్యలు ఏవి కూడా పునరావృతం కాకుండా ఇక మీదట ఎక్కడా కూడా తలెత్తకుండా క్రైస్తవులందరూ కూడా క్రైస్తవ సమాజం తలదించుకునేలా కాకుండా ఐక్యత కలిగి మరి ఇటువంటి దాడులు జరగకుండా మనం తగు చర్యలు తీసుకోవాలని మున్ముందు దేవుని ఆశీర్వాదంతో ప్రణాళికతో ముందుకు కొనసాగాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.